Master నమస్కారం. అందరికీ నమస్కారం. మాస్టర్ గారు మనకి ప్రార్థన రోజు మార్నింగ్ 6 ఈవినింగ్ 6కి అందరము చేస్తూ ఉంటాం సివివి గారు చెప్పిన ప్రకారంగా. అయితే ఆ ప్రార్థనలో మనం మాస్టర్ గారే చెప్పారు, మాస్టర్ సివివి చెప్పారు, వరల్డ్ ఇయర్ 3 అవి చదువుకోమని చెప్పారు. వరల్డ్ ఇయర్ 3 అంటే ఏమిటి? అది ఒక 16 మంత్రాలు అందులో ఉంటాయి. డిప్, డీప్, యాక్సెసరీ, అవర్స్ ఇవన్నీ మనకి మనం చదువుకుంటూ ఉంటాము, మనందరికీ చాలా పరిచయం ఉన్న మంత్రాలే. అయితే అంటే మనం వినడం మాత్రమే, చదవడం మాత్రమే చేయకుండా ఆ మంత్రాలని ఆరాధన చేసి వాటి భావార్థాలని మాస్టర్ గారి అనుగ్రహంతో, తాతగారి అనుగ్రహంతో మనం గ్రహించి మన అంతరంగం లోపలికి మనం ప్రయాణం చెయ్యాలి అనేది మన గురువుల యొక్క భావన. కాబట్టి మనం కళ్ళు మూసుకుని ఈ మంత్రాలని చదువుకుని కళ్ళు మూసుకుని కూర్చుంటాం. అప్పుడు ఏం చేయమన్నారు? డిప్, మొదటి మంత్రం డిప్ డీప్ అంటే, డిప్ అంటే మునిగిపోవటం, డీప్ అంటే ఇంకా లోతుకి, ఇంకా లోతుకి మునగండి అన్నారు. ఎక్కడ మునుగుతాము, ఏం చేస్తాం అసలు, మునిగితే తేల్తామా, ఏమైపోతాం అని మనకు అనిపిస్తుంది. అయితే మాస్టర్ గారు తాతగారి అనుగ్రహం, వాళ్ళు మనని చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఉంటారు కాబట్టి మనం ఖచ్చితంగా తేలతాం, మునగం. అయితే ఈ లోపలికి అంతరంగ ప్రయాణం అనేది ఎలా చేయాలి మనకి తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారంటే మన మనసుని అబ్జర్వ్ అన్నారు, అంటే సాక్షిభూతంగా చూడు అని చెప్పారు. తాతగారు కూడా ఏం చెప్పారు? తాతగారికి శాస్త్రి గారు కనులు మూసుకొని చూడు అని చెప్పారు. సరే, తాతగారు కళ్ళు మూసుకోవడం ఏంటి, చూడడం ఏంటి అనుకోవడము ఇవన్నీ మనకి తెలుసు. కళ్ళు మూసుకుని లోపలికి చూడమని చెప్పారు. అంటే మన దృష్టిని, మన ధ్యాసని మనం లోపల వైపు మళ్ళించినప్పుడు ఏమవుతుంది? వెంటనే ఆలోచనలు మొదలైపోతాయి. తప్పకుండా అందరికీ మొదట్లో వచ్చే ఎక్స్పీరియన్స్లే ఇవి. గొప్ప గొప్ప ఎక్స్పీరియన్స్ల సంగతి మాస్టర్ గారికి తెలుసు, కానీ మనకి ముందు వచ్చే ఎక్స్పీరియన్స్లు మాత్రం ఆలోచనలే, అది తప్ప ఇంకోటి రాదు. కళ్ళు మూసుకోగానే వెంటనే గుర్తొస్తుంది, అమ్మ పాలు స్టవ్ మీద పెట్టాను, స్టవ్ తీసానా లేదా, పొంగిపోతాయేమో, ఇంకంతే. సాక్షి లేదు, భూతం అంతకన్నా లేదు. ఇది సరిపోతుంది మనకి. ఈ ఆలోచనలన్నిటినీ ఏం చేయాలని చెప్పారు? ఇలాంటి ఆలోచనలు ఇంకా ఏవేవో వస్తూనే ఉంటాయి. ఆ ఆలోచనలన్నిటినీ ఏం చేయాలంటే మనకి మనసులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి హయ్యర్ మైండ్, ఒకటి లోయర్ మైండ్. ఈ లోయర్ మైండ్లోనే ఇలాంటి ఆలోచనలు ఎక్కువ వస్తాయి. హయ్యర్ మైండ్ సాక్షిభూతంగానే ఉంటుంది. కాబట్టి ఏం చేయమన్నారంటే మనసును మనసులో నిమగ్నము చేయుటనే డీప్ అనే శబ్దం చూపించును. అలాగా డీప్ అనగా లోతుగా, ఇంకా లోతుగా, లోపలకు, ఇంకా లోపలకు మన ప్రజ్ఞలోకి పోవుటను సూచించును. అది ఏ శూన్యస్థితి. అలా సాక్షిభూతంగా మనం చూస్తూ ఉన్నప్పుడు మనకి సామాన్యంగా మనకి ఇంకా సాధనలో ఎక్కువ అనుభవం రాలేదు కాబట్టి మనకి అది సామాన్యమగు మనస్సునకు అది చీకటిగా లేక శూన్యంగా మాత్రమే కనిపిస్తుంది. అది ఏదో చీకటిగా ఉంది అనుకుంటాం, కళ్ళు మూసుకునే ఉంది చీకటేగా మనకు కనిపించేది, ఆ చీకటే కరెక్ట్ అనుకుంటాం మనం. కానీ దివ్య జాగృతి నందినప్పుడు మనం అంటే సాధన చేసి చేసి మనకు ఒక పట్టుదల ఉండాలి. ఒక నేను ఏమైనా సరే ఇందులో దీని వ్యవహారం ఏంటో దీని అంతేంటో నేను చూడాలని మనం పట్టుపట్టాలి. ఆ పట్టు పట్టినప్పుడు మాత్రమే, మనం ఈ సాధన చేసినప్పుడు మాత్రమే ఈ అంతరంగ ప్రయాణంలో మాస్టర్ గారు చేయి పట్టుకుని మనల్ని తీసుకు వెళతారు. అంతేగాని మన కోరికల గురించి మాత్రమే ఆలోచిస్తే అక్కడి వరకే ఆగుతాం. అలా కాదు, మనం పట్టుపట్టి ఈ దివ్య జ్ఞానం నాకు అందాలి అని మనం అనుకుంటూ ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ఈ శూన్యంలో నుంచి ఈ డీప్ లోపలికి మన ప్రయాణం మొదలవుతుంది. ఆ మొదలైన ప్రయాణంలో అప్పుడు ఏమవుతుంది, మన మనసు మనలో ఒక ప్రజ్ఞ ఉంటుంది. ఆ ప్రజ్ఞ ఒక జ్యోతి స్వరూపంగా ఉంటుంది, వెలుగుగా ఉంటుంది. కానీ అది మనకి తెలియదు, అది మనం గ్రహించలేం. మనకేమనిపిస్తుంది, మన కాన్షియస్నెస్ ఒక బిందువులాగానే మనకి అనిపిస్తుంది. అంటే యాక్సిస్ అరేంజ్డ్ అవర్స్ అనే రెండో సూత్రం గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. అది ఆ జ్యోతి మన మనసులో ఉండే సెంటర్ అని అనుకుంటాం, కానీ అది మన ప్రజ్ఞ అని మనం గ్రహించలేము. కాబట్టి మన మనసే ఇవన్నీ చేస్తోంది అనుకుంటాం. చీమ కుడితే ఇక్కడ మన మనసు ఇక్కడికి వెళ్ళిపోతుంది వెంటనే. అంటే మనసుతో పాటు ప్రజ్ఞ కూడా వెళుతుంది. వెళ్ళకపోతే మనకి తెలియదు కదా, అది చీమ అని మనకి ఎట్లా తెలుస్తుంది? ఆ వివేకం మనలో ఉంటుంది, కానీ అది మనం గ్రహించలేం. కాబట్టి ఆ మనసులో ఉండే ఆ ప్రజ్ఞని మనకి ప్రజ్ఞ మనసు అధీనంలో ఉంటుంది. అప్పుడు మనసు ఎట్లా చెబితే అట్లా ప్రజ్ఞ చేస్తూ ఉంటుంది. అలా చెయ్యకుండా ఈ మనస్సు ఎప్పుడైతే డీప్గా వెళ్ళి మనస్సులో ఉండే ఈ ఆవేశాలు, కోపాలు, తాపాలు ఇవన్నీ తగ్గుముఖం పట్టేస్తాయి. మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా పట్టుదలతో సాధన చేస్తూ ఉంటే ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. తగ్గిపోతూ ఉన్నప్పుడు మనసు ప్రజ్ఞలో కలవడానికి ఇష్టపడుతుంది. నా ఆలోచనలన్నీ వేస్ట్, ఇవన్నీ వదిలేద్దాం అని మాస్టర్ గారే మనకు అలాంటి సంకల్పాలని కలిగిస్తారనమాట. అలా మనం తగ్గించుకుంటూ వస్తున్నప్పుడు మనకి ప్రజ్ఞ వచ్చినప్పుడు ఆ ప్రజ్ఞ యొక్క దివ్య జ్ఞానము, అందులో ఉన్న దివ్య జ్ఞానము మనం ఏదైతే బిందువు అని అనుకుంటామో ఆ బిందువే దివ్య జ్ఞానము వెలుగుగా మనకి అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఆ బిందువు చుట్టూ మనమే, కానీ ఇంకా పూర్తిగా డెవలప్మెంట్ లేదు కాబట్టి కొన్ని లిమిటేషన్స్ పెట్టేసుకుంటాం మనం. మనం ఏం చేస్తాము, ఇవాళ నిన్న ఏదో జరిగింది, రేపు ఇంకేదన్నా చెయ్యాలి, ఇవాళ ఏమవుతుందో, ఎట్లా అవుతుందో, లేకపోతే మా ఇంట్లో ఎట్లా ఉందో, మా ఊళ్ళో ఎట్లా ఉందో, వేరే దేశంలో ఎట్లా ఉందో అని ఇలా ఈ దేశకాలాల లిమిటేషన్స్ మనం పెట్టేసుకుంటాం. అవి మన చుట్టూ ఒక సర్కంఫరెన్స్ లాగా, ఒక సర్కిల్ లాగా ఫామ్ అయిపోతాయి. మన సెంటరే, కానీ మనకు ఆ సర్కంఫరెన్స్ మనకి లిమిటేషన్స్ ఇచ్చేస్తుంది. ఈ లిమిటేషన్స్ని మనం దాటాలి అంటే మనం దాటగలమా? మాస్టర్ గారి సహాయంతో ఆయనే దాటిస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేయాలి? మాస్టర్ గారు మీరే దిక్కు కాబట్టి మమ్మల్ని మీరే ఈ లిమిటేషన్స్ నుంచి బయటపడేయండి అని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో, ఆ ఒప్పుకోవడం, యాక్సెప్టెన్స్ అనేది రావాలి అంటే ముందు సరెండర్నెస్ ఉండాలి మనకి. సరెండర్ అంటే ఆయన ఏది చెబితే అది చేయడం, మనం సమర్పణ చెందాలి ఆయన. సమర్పణ చెందడం అంటే ఏంటి? మన సమర్పణ అంటే ఏంటి? ఇవ్వడం. ఏమి ఇవ్వాలి ఆయనకి? ఆయనకి మనం ఏం ఇవ్వగలం? మన మనసులో ఉన్న చెడ్డ భావాలని మాత్రమే ఆయనకి మనం ఇవ్వగలం. మనలో ఉండే కోపాలు, తాపాలు, మన ద్వేషాలు ఇవన్నీ నీకు ఇచ్చేసాను మాస్టర్ గారు, నువ్వేం చేస్తావో చెయ్యి, మాకు తెలియదు ఇంకా అని ఆయనకి ఇచ్చేసేయాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన ఈ వీటినన్నిటినీ చింతపండు వేసి రుద్ది కడిగి తెల్లగా మెరిసేటట్టు చేసి మన మనసుని స్వచ్ఛంగా చేసి మంచి భావాలని మనకి అందిస్తాడు. ఆ మంచి భావాలని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే మళ్ళీ అవ్వదు. మనం చేయాల్సినవి మనం చెయ్యాలి. అప్పుడు మాస్టర్ గారి సహాయం మనకు ఉంటుంది. అంతేగాని నేనేం చేయను, ఏమీ చేయకుండా ఉండమన్నారు తాతగారు కాబట్టి నేనేమీ చేయను, ఇలాగే ఉంటా అంటే అది అవ్వదు. మన ప్రయత్నం కూడా ఉండాలి. మన మాస్టర్ గారు ఏది ఇస్తే అది ఒప్పుకోవాలి. కష్టం ఇచ్చావా ఓకే, దుఃఖం ఇచ్చావా ఓకే, ఇది కూడా నీ ట్రైనింగ్లో ఒక భాగమే. ఏం చెప్పారు మాస్టర్ గారు? మోడిఫికేషన్స్, రెక్టిఫికేషన్స్, ప్యూరిఫికేషన్ ఇవన్నీ చేసి జరిగిన తర్వాత డెవలప్మెంట్ ఇస్తానని చెప్పారు. కాబట్టి నువ్వు నన్ను మోడిఫై చేయడానికి వీల్లేదు, నన్ను రెక్టిఫై చేయడానికి వీల్లేదు అని మనం అనకూడదు. మనం ఒప్పుకోవాల్సిందే. నువ్వేం చేసినా సరే ఓకే, కష్టం ఇచ్చావా ఓకే, దుఃఖం ఇచ్చావా ఓకే, సంతోషం ఇచ్చావా ఓకే, అది ఇది కూడా ఒకటే అని మనం ఎప్పుడైతే భావించుకుంటామో అప్పుడు ఈ దేశము కాలము అనే లిమిటేషన్స్ మనల్ని కంట్రోల్ చేయలేవు. ఇంకా అవి దాటిపోతాం. దేశకాల అతీత స్థితికి మనం వెళతాం. ఈ అతీత స్థితికి వెళ్ళడాన్ని మాస్టర్ గారు యాక్సిస్ అరేంజ్డ్ అవర్స్ అనే సూత్రంలో మనకి అందజేశారు. అప్పుడేమవుతుంది, ఇంకా దేశము కాలము మనకి లిమిటేషన్స్ ఏమీ లేవు. మన మనసు స్వచ్ఛంగా ఉంది, పవిత్రంగా ఉంది, మాస్టర్ గారి భావనలో మనం నిండిపోయి ఉన్నాము. అప్పుడేమవుతుందంటే హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్, అంటే ఒక హయ్యర్ లెవెల్లో ఉండే ఒక బ్రిడ్జ్ ఫామ్ అవుతుంది. దేనికి ఫామ్ అవుతుంది బ్రిడ్జ్? ఇటుక సున్నంతో కాదు, ఒక సూక్ష్మమైన వెలుగు లాంటి పదార్థంతో ఆ బ్రిడ్జ్ ఫామ్ అవుతుంది. దేనికి దేనికి మధ్యన ఫామ్ అవుతుంది? మన మనసుకి మన బుద్ధికి మధ్యన ఫామ్ అవుతుంది ఆ బ్రిడ్జి. ఎలాంటి పదార్థంతో తయారవుతుంది? చాలా సూక్ష్మమైన వెలుగు లాంటి పదార్థంతో తయారవుతుంది. ఎక్కడ తయారవుతుంది? ఈ భృకుటి మధ్యలో తయారవుతుంది. అక్కడే మనకి వెలుగు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్ అప్పుడే మొదలవుతుంది. ఈ హయ్యర్ బ్రిడ్జ్ ఎప్పుడైతే బిగిన్ అయ్యిందో అప్పుడు ఇంకా మనకి కింద ఉండే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, దీని తాలూకు ఉన్న అనేకమైన నిద్ర, ఆహారము, ఇలాంటి వాటి కంట్రోల్లో నుంచి మనం బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చేసేసి ఈ హయ్యర్ లెవెల్కి బుద్ధి వైపుకి మన మనసు మెల్లగా ప్రయాణం మొదలు పెడుతుంది ఆ బ్రిడ్జ్ మీద. అంటే మనం చేయగలమా? మాస్టర్ గారే మన చెయ్యి పట్టుకుని ఆ బ్రిడ్జ్ మించి తీసుకెడుతూ ఉంటారు. అప్పుడు అలా బ్రిడ్జ్ మించి మనం ప్రయాణం మొదలు పెట్టినప్పుడు మనకేమవుతుంది? కొన్ని స్టెప్స్ లేదా కొన్ని లెవెల్స్ తగులుతాయి మనకి. అలా తగిలే మొట్టమొదటి స్టెప్ ఒక లెవెల్ ట్రూత్ లెవెల్, అంటే సత్యము. ఆ లెవెల్ ఫస్ట్ వస్తుంది మనకి. అంటే మనం ఇదంతా కూడా మాస్టర్ గారికి అర్పణ చేసేసి, ఇదంతా ఈ మనసులో ఉండే, ఈ ప్రపంచంలో ఉండే దుఃఖాలు బాధలు ఇవేమీ నావి కావు, అన్నీ నీకు ఇచ్చేశాను, నువ్వేదిస్తే అదే అదే నాకు అని మన మనస్సుని మనం ఎప్పుడైతే పవిత్రం చేసుకున్నామో, మన ప్రయాణం అప్పుడు మొదలయ్యిందో, అప్పుడు మొట్టమొదట ఇదంతా అసత్యం, అసలైన సత్యం వేరే ఉంది. ఆ సత్యం మాస్టర్ గారు మనకి చూపిస్తున్నారు, మనం చూడాలి, మనం తెలుసుకోవాలి అని అర్థమవుతుంది. ఏమిటి ఆ సత్యం? ఆ సత్యం ఏమిటంటే, మనసు బుద్ధిగత మగున కొలది ఈ బహిరంగ ప్రకృతికి సంబంధించిన చిన్న చిన్న గుర్తులన్నీ వెనక పడిపోవును, మనసు పవిత్రమగును, సత్యమైన దివ్య జ్ఞానములో కలిసిపోవును. ఇది అంతయు సత్యం యొక్క విన్యాసమే. అంటే ఈ ప్రకృతిలో మన చుట్టూ జరిగేదంతా కూడా సత్యమే, ఇదంతా చేస్తోంది, ఇంకా వేరే ఏమీ లేదు. సత్యం అంటే ఏమిటి? శక్తి. శక్తి అంటే ఏంటి? మాస్టర్ గారే. మనం ఏ పేరుతో పెట్టినా మాస్టర్ గారే, చివరికి ఆయనే ఇవి అన్నీ చేస్తున్నాడు, ఇదే సత్యము అని మనకి ఒక అవగాహన వస్తుంది. ఆ అవగాహననే మనం మూల ప్రకృతి యొక్క విన్యాసములను తెలుసుకునేదాన్నే ట్రూత్ లెవెల్స్ అని అంటారు. ఈ మొత్తం ఎప్పుడైతే మనకి ఆ సత్యం యొక్క లెవెల్ అంటే ఆ లెవెల్ని మనం అందుకుంటామో అప్పుడు మాస్టర్ గారు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. అంటే ఇదంతా మన అంతరంగ ప్రయాణమే. ఎక్కడికి వెళ్తున్నాం మనం? బయట బ్రిడ్జ్ మీద రోడ్డు మీద వెళ్ళటం లేదు కదా, మన లోపలికి లోపలికి లోతుకి లోతుకి తీసుకెళ్తున్నారు మాస్టర్ గారు. అది మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, సాక్షిభూతంగా చూస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఇంకా కొన్ని లెవెల్స్ వస్తాయి. ఏమిటా levels? Nil, none, not levels, మూడు లెవెల్స్. ఈ మూడు లెవెల్స్ని కూడా మాస్టర్ గారు మనకి అర్థమయ్యేటట్టు, మనం దాటగలిగేటట్టు చేస్తారు. నిల్ అనేది ఏమిటంటే అది సంకల్ప శూన్యము, సంకల్ప రాహిత్యము. అంటే ఏంటి? మనకి మనసులో ఎప్పుడు ఎంత మాస్టర్ గారు సాధన చేస్తున్నా ఏవో కోరికలు ఉంటాయి, ఏవో సాధనలు మనకు కావాల్సినవి, ఇది కావాలి, ఉంటే బాగున్నాయి, సరే మాస్టర్ గారు ఇస్తారు, అయినా ఉంటే బాగున్నాయి అనిపిస్తూ ఉంటుంది మనకి. ఇలాంటి చిన్న చిన్న సంకల్పాలు కూడా వదిలేసేసి ఏది ఇస్తే అది ఓకే, యాక్సెప్టెన్స్ అని మనం అనుకున్నప్పుడు ఇంకా మనకేం సంకల్పాలు ఉండవు. ఏ చేసినా మాస్టర్ గారే చేస్తున్నప్పుడు మనం ప్రత్యేకంగా ఏం సంకల్పం చేస్తాం, ఏం కోరుకుంటాం? ఏం కోరుకోం కదా. కాబట్టి అలా సంకల్పం లేకుండా ఉన్న స్థితినే, కోరికలు లేకుండా ఉన్న స్థితినే నిల్ లెవెల్ అని అంటారు. అది మన మనస్సు యొక్క మొదటి స్థితి అన్నమాట, నిల్ లెవెల్. ఈ సంకల్పములన్నీ ఒక దివ్య సంకల్పము యొక్క విన్యాసమేనయో, ఈ సంకల్పములను నిర్వహించున్నటి వ్యక్తులు కూడా ఒక దివ్యతే అనియు, ఆ దివ్యత యొక్క భాగమే కాని వేరే కాదనియు మనకి తెలియను. అంటే ఇతరము వేరేది అనేది లేదు, అంతా ఒకటే. అదే దివ్యతమందిన మాస్టర్ గారి సంకల్పమే నా సంకల్పం అనే ఒక లెవెల్, అనే ఒక స్థితి. ఆ స్థితికి పెడతాం. అప్పుడు అంతా మాస్టర్ గారే, ఆయన ఏది చెబితే అదే అనే ఒక స్థితిలో మనం ఉన్నప్పుడు, అంతా మాస్టర్ గారే అని మనం అనుకున్నప్పుడు ఇంకా వేరే వాళ్ళు వేరే మనుషులు, వేరే జంతువులు, ఇంకా వేరే ఏం కనపడవు. ఏ చూసినా ఇందులో కూడా మాస్టర్ గారి జ్యోతే ఉంది కదా, ఇందులో కూడా మాస్టర్ గారి ప్రజ్ఞ ఉంది కదా, అంతా మాస్టర్ గారే అయినప్పుడు ఇంకా వేరే ఏముంటుంది? వేరుగా ఏమీ లేదు. అంత అనేది ఒక నన్ లెవెల్ అంటారు. నన్ లెవెల్, ఇతరులు లేరు, అంతా ఒకటే. అటువంటప్పుడు మనకేముంటుంది? వేరే వాళ్ళ మీద కోపం రాదు, వేరే వాళ్ళ మీద ద్వేషం రాదు, ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. కోపము, ద్వేషము, అసూయ లేకపోతే ఏముంటుంది? ఇంకా సంతోషమే కదా, ఆనందం. ఆ ఆనందమయ స్థితిలో ఎప్పుడూ ఉంటాం మనం. అందరూ మనకి ఇష్టమైన వాళ్ళే, ఇంకా శత్రువులు అనే వాళ్ళు లేరు. ఎందుకంటే శత్రువులు కూడా మాస్టర్ గారు ఉన్నారు కదా, ఇంకా వాడిని ఎట్టా శత్రువుగా చూస్తాం మనం? శత్రువుగా చూడలేము. కాబట్టి మాస్టర్ గారు లాగానే చూడాలి. ఇంకా శత్రుత్వం ఉండదు మనకి. వాళ్ళలో ఏదన్నా చెడు గుణం ఉంటే మాస్టర్ గారు అందరూ బాగుండాలి, అదే కదా మన మహామంత్రం, అందరూ బాగుండాలి మాస్టర్ గారు, కాబట్టి వాళ్ళు కూడా బాగుంటారు, వాళ్ళని కూడా మీరే పరిశుద్ధపరచండి అని మాస్టర్ గారికి మనం ప్రార్థన ఎప్పుడైతే చేసుకుంటామో ఇంకా మనకి మనసులో ఇంకా ద్వేషం, కోపం, ఇటు అంటాడా నన్ను, అహంకారం, నేనెంత, నా ఇదెంత, నన్ను అనేవాడా వాడు, ఇలాంటి ఇవన్నీ పోతాయి. ఇవన్నీ పోయి ఓకే అంటే అన్నాడు, ఏమైంది? అంతా మాస్టర్ గారే ఆ రూపంలో ఏదన్నా నన్ను రెక్టిఫై చేసేందుకని అన్నారేమో. అందుకని మనలో మనకి ఆలోచించుకుని మన్ని మనం రెక్టిఫై చేసుకోవడం, ఒకవేళ దోషం ఉంటే దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాలి. అలాంటి భావాలు మనకి వస్తాయి. అంటే మెల్లమెల్లగా మనలో చాలా డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు మాస్టర్ గారు. ఈ లెవెల్స్ అన్నిటికీ తీసుకెడుతున్నారు. అంతరంగ ప్రయాణం లోపలికి, ఇంకా లోపలికి, లోపల లోపల మనకి తెలియకుండా ఉన్న చెడ్డ గుణాలని తీసేస్తున్నారు. ఇవన్నీ తీసేసి మనని ప్యూరిఫై చేస్తూ చేస్తూ ఉన్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే మనకి అంతా మాస్టర్ గారే కనిపించినప్పుడు, అంతా ఆనందంగానే ఉన్నప్పుడు ఒక పసిపిల్లలాగా ఉంటాం మనం. ఇంకా తేడా ఏం ఉండదు, పసిపిల్లలకి తేడా ఉండదు. వాళ్ళకి ఎవరితోనైనా నవ్వుతూ ఉంటారు, ఎవరిని చూసినా నవ్వుతారు, ఏ స్థితిలోనైనా బాగుంటారు. ఇంకా మనం కూడా అట్లాగే ఉంటాం, అందరితో బాగుంటాం, అందరితో ఆనందంగా ఉంటాం. ముఖ్యంగా మన మనసు ఆనంద స్థితిలో ఉంటుంది. అదే కదా మనకు కావాల్సింది. ఆ ఆనంద స్థితిలో మనం ఉంటే, బాగా పసిపిల్లల్లాగా మనం గనక ఉంటే అప్పుడు దాన్ని not level అంటారు. అంటే నిల్, నన్, నాట్, ఈ మూడు లెవెల్స్ని మాస్టర్ గారు దాటిస్తున్నారు మనని. ఈ లెవెల్స్ అన్నిటినీ దాటిన తర్వాత ఏమవుతుంది? ఏం చేస్తారు? అప్పుడు ఎలా ఉంటుంది? మనం ఎలా ఉంటాం అప్పుడు?
నార్మల్ టెంపర్మెంట్ అంటే చాలా సహజమైన స్వభావంలో ఉంటాం మనం. అంటే మనకి అంటూ సొంతంగా ఇంకా ఎటువంటి భావాలు ఏమీ ఉండవు. చాలా సహజమైన స్వభావంలో, అంటే దివ్య ప్రకృతిలో, మాస్టర్ గారి ప్రకృతిలో ఎలా ఉండాలో అలా మనం ఉంటాము. ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇంకా మన మానవ ప్రకృతి, మన సహజమైన స్వభావం ఏమీ ఉండదు. విశ్వ ప్రకృతి అంటే మాస్టర్ గారి స్వభావంలో కలిసిపోతాం. ఇంకా మనము అంటూ వేరుగా ఉండము. మాస్టర్ గారి ప్రకృతిలో కలిసిపోయాము అంటే అదే భగవంతుడు, అదే మాస్టరు, అదే పరబ్రహ్మం. ఆ ప్రకృతి లెవెల్కి మన్ని మాస్టర్ గారు తీసుకు వెళతారు. ఇది మన నార్మల్ టెంపర్మెంట్. అంటే కొంతమందికి ఏమవుతుంది, మనం త్రిగుణాలు అంటూ ఉంటాం, రజోగుణము, తమో గుణము, సత్వగుణము. ఈ గుణాలుగా అంటే మనం ఉన్నది ఒకటే, మనం వేరే వేరే పేర్లతో చెప్పుకుంటాం. అలా రజోగుణంలో అంటే ఏంటి, నేను వేరు, నేను గొప్ప అట్లా అనుకునేది, అది పోతుంది. ఇంకొకటి తామస గుణం. ఈ తామస గుణంలో కూడా అంతే, చాలా చాలా లోయర్ లెవెల్, ఎనిమల్స్ లాంటి స్థితి, అంతకన్నా కొంచెం పెద్ద స్థితి, అలాంటి స్థితి. ఈ స్థితులన్నీ తీసేసి మాస్టర్ గారు మన సహజ స్వభావంతో మనని ఉంచి విశ్వ ప్రకృతితో, మాస్టర్ గారి ప్రకృతితో మనని ఉండేటట్టుగా చేస్తారు. దీన్ని నార్మల్ టెంపర్మెంట్ అని అంటారు. ఇవన్నీ మనం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నారు మాస్టర్ గారు. ఇవన్నీ మనం కళ్ళు మూసుకుని చూడు అంటే ఏం చూస్తాం? ఇవే చూస్తాం. ఈ మనలో ఇది జరుగుతోంది, మాస్టర్ గారు ఈ డెవలప్మెంట్స్ ఇస్తున్నారు కాబట్టి మనం ఇలాగా జరుగుతుంది. అప్పుడు ఎలా ఉంటాడు? స్థితప్రజ్ఞుడుగా ఉంటాడు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటాడు. అంటే మనం బయట ఎట్లా బిహేవ్ చేస్తున్నామో అది కూడా చూసుకోవాలి కదా. మన లోపల సరే డెవలప్మెంట్, మనం బయట ఎట్లా బిహేవ్ చేయాలి? తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. అంటే ఏంటి? డిటాచ్మెంట్ ఇన్ అటాచ్మెంట్ అంటారు. డిటాచ్మెంట్ అంటే మనం అటాచ్మెంట్ అంటే మనం కుటుంబ పనులు చేసుకుంటూ ఉంటాం, బాధ్యతలు చేస్తూ ఉంటాం, పిల్లల పనులు వాళ్ళ అవన్నీ వదిలే మన మాస్టర్ గారు చెప్పలేదు కదా, అవన్నీ చేస్తూనే ఉంటాము. కానీ వాటిని ఒక డిటాచ్మెంట్ స్థితిలో ఉండి ఆ అటాచ్మెంట్ని మనం చేస్తామన్నమాట. అలా తామరాకు మీద నీటి బొట్టు వలె ఉండడం, స్థితప్రజ్ఞుడిగా ఉండడం. అంటే వేరే వాడు నన్ను గురించి ఏమనుకున్నా అది వాళ్ళ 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 ఒపీనియన్, అది నాకెందుకు, నేను లోపల ఎట్లా ఉన్నాను అని భావించుకోవటం, ఇవన్నీ మనకి తెలుస్తాయి. అలా జరిగిన తర్వాత ఈ సాత్విక లక్షణం అంటే నార్మల్ టెంపర్మెంట్ మనకి వస్తుంది. వచ్చిన తర్వాత ఏమవుతుంది, మనం అలా సహజ స్వభావంలో ఉన్నప్పుడు నెక్స్ట్ మంత్రం టైం ఎక్స్పాండ్.
అంటే ఏంటి, ఇంకా మన ఇంద్రియాలకి జ్ఞానం తెలుస్తూ ఉంటుంది. ఏంటి, పగలు రాత్రి ఇలాగా, నిన్న ఇవాళ రేపు లేకపోతే వచ్చే సంవత్సరం, ఇలా మనం కాలాన్ని విభజించుకుంటూ పనులు చేసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అయితే వీటినన్నిటినీ కూడా దాటగలిగిన స్థితిని మాస్టర్ గారు ఇస్తారు. ఎలా ఇస్తారు? ఇప్పుడు మనకి చాలా ఇష్టమైన సినిమా చూస్తుంటాం, ఏదో భక్త ప్రహ్లాద చూస్తున్నాం అనుకోండి, ఇంకా మనం సినిమా మొదలు చూస్తాము, చివర చూస్తాము, ఆ మధ్యలో సినిమా అంతా మనం లీనమైపోయి ఉంటాం ఆ సినిమాలో. అసలు మనకి టైం తెలియనే తెలియదు. అరే సినిమా అయిపోయిందా, ఏంటి 3 గంటలు పట్టిందా ఈ సినిమా, ఇంతసేపు పట్టిందా అని అప్పుడు టైం చూసుకుంటాం. అలాగా మనకి టైం తెలియని ఒక అతీతమైన స్థితిలో, అంటే నిన్న భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడు కలిసిపోయిన ఒక అతీత స్థితిలో ఉండి ఈ మూడిటిని కూడా పైనుండి చూడగలిగిన స్థితి మనకి వస్తుంది. అంటే ఇంకా మనకి భూతకాలము లేదు, భవిష్యత్ కాలము లేదు, ఉన్నదంతా వర్తమాన కాలమే. ఈ వర్తమాన కాలంలోనే మనం అన్నీ చేయగలుగుతాము, చూడగలుగుతాము. అలా చేసినప్పుడు ఏమవుతుంది, ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు అహం బ్రహ్మాస్మి అంటే మాస్టర్ స్వరూపం నాకు అందుతోంది అనే ఒకానొక స్థితికి దగ్గర అవుతున్నాం. అంతరంగ ప్రయాణం చేస్తూ ఉన్నాం, తీసుకెడుతూ ఉన్నారు మాస్టర్ గారు చెయ్యి పట్టుకుని. ఈ ప్రయాణం ఎక్కడి దాకా తెలియదు, మాస్టర్ గారు ఎక్కడికి తీసుకెడతారో. అలా వెళుతూ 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 ఉన్నప్పుడు ఇంకా మన మనోధర్మాలు ఏమీ తెలియవు. కానీ కొన్ని విషయాలు మనకి ఒక హింట్ ద్వారా తెలుస్తూ ఉంటాయి, పైనుంచి విషయాలు. అప్పుడు ఈ లోపల విషయాలు కాదు, పైనుంచి మనకి అందడం మొదలు పెట్టేస్తుంది. ఆ స్థితికి వెళ్తాం, మాస్టర్ గారు మనల్ని ఆ స్థితికి తీసుకువెళ్తారు. దాన్ని ఎలక్ట్రిక్ హింట్ అనే మంత్రం ద్వారా మాస్టర్ గారు చెప్పారు. ఈ హింట్ ద్వారా మనలో పరిణామం జరుగుతూ ఉంటుంది. ఆ దివ్య జ్యోతి యొక్క దివ్యానుభూతిగా ఈ హింట్ అన్నది మనకి తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? కరెంటులో వోల్టేజ్ పెరిగినప్పుడు ఎలా వెలుగుతుందో బల్బు, అలా మనం బాగా డెవలప్మెంట్ అవుతుంది అనమాట మనలో. అలాంటి హింటు మనలో అప్పుడప్పుడు పనిచేస్తూ ఉంటుంది. మళ్ళీ ఒక్కోసారి దిగిపోతూ ఉంటాం, అప్పుడు మళ్ళీ దిగిపోకుండా మళ్ళీ మాస్టర్ గారు లాగుతూ ఉంటారు పైకి. అలా ఎగుళ్ళు దిగుళ్ళు జరుగుతూ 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 ఉండి చివరికి ఆ శక్తి స్థితికి మన్ని మాస్టర్ గారు లాక్కెడతారు. మన్ని లాక్కెళ్ళి ఆ అంతస్తు పై అంతస్తులో మనం తెలుసుకున్నప్పుడు అప్పుడు మెయిన్ స్విచ్ వేస్తే బల్బులన్నిటికీ ఒకేసారి ఎలాగైతే వెలుగుతాయో అలా మాస్టర్ గారు మనకి అందించంగానే మనలో అన్ని చక్రాలు యాక్టివేట్ అవ్వడం, వెలగడం, మనలో పనిచేయడం జరుగుతుంది. ఇంకా ఈథర్ వర్కౌట్ ఇవన్నీ చాలా మంత్రాలు ఉన్నాయి, కానీ ఇంకా పై పై హయ్యర్ లెవెల్స్ అవి అన్నీ ఈక్వేటర్ ఈక్వల్ అంటే మనం భూమధ్య రేఖకి అటు ఇటు సమత్వం యోగం ఉచ్యతే అని చెప్పినట్టుగా ఆ సమత్వాన్ని అందుకోవడం, అందుకున్న తర్వాత ఆ శక్తిని సైడ్ వేస్ అందరికీ మనం పంచగలగటం. మిల్లర్ ఫామ్ సెంటర్ ఒక్కసారిగా మాస్టర్ గారు లాగా తలుచుకుంటే అందరికీ ఇవ్వగలగటం, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఇవన్నీ చాలా హయ్యర్ లెవెల్స్. ఏదో ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందని ముందు మనం ఉట్టికెక్కాలి కదా, ముందు ఉట్టికెక్కుదాం, స్వర్గం సంగతి మాస్టర్ గారు చూసుకుంటారు. కాబట్టి ఈ మంత్రాలన్నీ కూడా సాధనలో మనకి అందుతూ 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 వస్తాయి. అలా అందుకుంటూ ఉన్నప్పుడు చిట్ట చివరికి ఏమవుతుంది, మీట్ సెంటర్స్ అంటే అన్ని సెంటర్స్ కలిపి ఒకటే సెంటర్గా అవుతుంది. అంటే వ్యక్తిగతంగా మనలో చూసుకుంటే మనకి అన్ని చక్రాలు ఉన్నాయి, అనేక భాగాలు ఉన్నాయి, ఇవన్నీ కలిసి మనమంతా కలిపి ఒకే సెంటర్గా తయారవుతాం. ఒకే సహస్రార చక్రంలో ఈ చక్రాలన్నీ కలిసిపోయి ఒకే సెంటర్ తయారవుతుంది. ప్రపంచంలో మామూలుగా చూసుకుంటే మనకి అన్ని సెంటర్స్ ఉన్నాయి కదా, విజయవాడ సెంటర్, కుంభకోణం సెంటర్, ఈ సెంటర్లన్నీ కూడా కలిసిపోయి ఒకే సెంటర్, మాస్టర్ గారే అంతా పనిచేస్తున్నారు, ఒకే సెంటర్గా ఇదంతా పనిచేస్తుంది. మాస్టర్ గారు ఏమి కమాండ్ ఇస్తే అదే అంతటా జరుగుతుంది అనే ఒక స్థితికి మనము వస్తాము. మాస్టర్ గారు నాకు అందించిన వరకు నాకు అర్థమైనంత మటుకు చెప్పాను, తప్పులుంటే పెద్దలు మన్నించాలి. మాస్టర్ నమస్కారం.